Board of Secondary Education Andhra Pradesh తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ప్రతిరోజు ఒక పేపర్ ఉంటుందని జిల్లా కలెక్టర్ ఎం విజయ సునీత పేర్కొన్నారు. అల్లూరి జిల్లా కలెక్టరేట్ వీసీ హాల్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పదో తరగతి విద్యార్థుల వివరాలను వెల్లడించారు.
నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మనకు పదవ తరగతి ఎగ్జామ్స్ ప్రారంభం కానున్నాయి. దాదాపు పన్నెండు రోజుల పాటు ఎగ్జామ్స్ జరుగుతాయి. వీటికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు ఇదివరకే చేయడం జరిగింది. పూర్తిగా తాగునీటి సౌకర్యం, అదేవిధంగా విద్యార్థులకు కావాల్సినటువంటి బెంచీలు, వీటన్నింటినీ కూడా పరిశీలించడానికి ఇదివరకే త్రీ మెన్ కమిటీని ఏర్పాటు చేసి వారి రికమెండేషన్స్ పరంగా అక్కడ ఉన్నటువంటి లోపాలను గుర్తించి ఇప్పటికే అవన్నీ కూడా రెక్టిఫై చేయడం జరిగింది. సో మన ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది పద్దెనిమిది మార్చి నుంచి ముప్పై తారీఖు మార్చి వరకు ఉంటుంది. మన జిల్లా నుంచి విద్యార్థులు దాదాపుగా పన్నెండు వేల యాభై ఒక్క మంది ఈ ఎగ్జామ్కి అపియర్ అవుతున్నారు. ఇందులో బాయ్స్ ఐదు వేల అరవై ఆరు మంది కాగా గర్ల్స్ ఐదు వేల తొమ్మిది వందల ఇరవై మంది. ప్రైవేట్ వారు దాదాపుగా ఒక వెయ్యి అరవై ఏడు మంది రాస్తుండగా రెగ్యులర్ వారు పదివేల తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఈ ఎగ్జామ్ అపియర్ అవబోతున్నారు. మొత్తం మీద విద్యార్థుల సంఖ్య ఏఎస్ఆర్ జిల్లా నుంచి పన్నెండు వేల యాభై ఒక్క మంది. ఈ జిల్లాలో పదవ తరగతి ఎగ్జామినేషన్ సెంటర్స్గా అరవై ఐదు సెంటర్స్ నోటిఫై చేయబడ్డాయి. దీనికి సంబంధించి ఆల్ చీఫ్ సూపరింటెండెంట్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా క్వశ్చన్ పేపర్స్ కూడా మనకి ఇప్పుడే పెట్టడం కూడా జరిగింది. మనకు ముఖ్యంగా చూసినట్టయితే ఈ ఫ్లయింగ్ స్క్వాడ్స్, ఈ ఎగ్జామ్ సందర్భంగా నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా స్టోరేజ్ పోలింగ్ పోలీస్ స్టేషన్స్ లో ఇప్పటికే ఇరవై రెండు పోలింగ్ స్టేషన్స్ పోలీస్ స్టేషన్స్ లో మనకి ఆల్రెడీ ఈ ప్రశ్నాపత్ర పత్రాలు అవన్నీ కూడా నిల్వ చేయబడి ఉన్నాయి. మనకి distribution of routes and route officers దాదాపు పది మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. చీఫ్ సూపరింటెండెంట్స్ అండ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ గా అరవై ఐదు సెంటర్లకు గాను అరవై ఐదు మంది చీఫ్ సూపరింటెండెంట్స్, అదేవిధంగా డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ కూడా అరవై ఐదు మందిని ఏర్పాటు చేయడం జరిగింది. మన క్వశ్చన్ పేపర్ డిస్ట్రిబ్యూషన్ వెన్యూ వచ్చేసి స్ట్రాంగ్ రూమ్ సిఏ సిఏహెచ్ఎస్ తలాసింగి పాడేరులోను, అదేవిధంగా ఆర్సి ఆర్సీపురం ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో, హై స్కూల్లోనూ ఉంటుంది. అదేవిధంగా ఇదివరకే దీనికి సంబంధించి పూర్తి మౌలిక సదుపాయాలు, అదేవిధంగా విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి జిల్లా స్థాయిలో మీటింగ్ కూడా ఏర్పాటు చేసి అందరికీ గైడెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లోనూ విద్యార్థులు ఎటువంటి అసౌకర్యానికి, ఆందోళనకి గురి కాకుండా వారందరికీ కూడా కౌన్సిలింగ్ కూడా చేయమని హెడ్ మాస్టర్స్కి, అక్కడ ఉన్నటువంటి చీఫ్ సూపరింటెండెంట్స్ కూడా చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా విద్యార్థులను కోరేది ఏంటంటే మీరు పూర్తి స్థాయిలో ఈ ఎగ్జామ్స్కి సన్నద్ధమై ఎటువంటి ఆందోళన కూడా పడకుండా మీరు మీ ఎగ్జామ్స్ని ఎగ్జామ్ సెంటర్స్ని చేరుకోవాల్సి ఉంటుంది. తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి కాబట్టి కనీసం ఒక అరగంట ముందు మీరు ఎగ్జామ్ సెంటర్కి చేరుకున్నట్టయితే ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ముఖ్యంగా ప్రశ్నాపత్రాన్ని చూసిన వెంటనే ఆందోళన పడకుండా నిదానంగా చదివి పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని మీకు సులువుగా ఉన్న ప్రశ్నలు ముందుగా ఆఫ్ చేసి వాటిని రాసినట్టయితే మనకు టైం కూడా సేవ్ అవుతుంది. కాబట్టి విద్యార్థులందరూ ముఖ్యంగా ఈ ఎగ్జామ్స్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. అదేవిధంగా ఖచ్చితంగా మనం ఉత్తమ ఫలితాలు సాధించడానికి మన ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు వీరందరూ కూడా దీని మీద ఎప్పటి నుంచో కృషి చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మన విద్యార్థులు ఈ సందర్భంగా పరీక్షలు బాగా రాసి మన జిల్లాలో ఉత్తమ ఫలితాలు కూడా సాధిస్తారని నేను ఆశిస్తున్నాను. ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగిందండి. ఎందుకంటే ఏ కారణం చేత అక్కడ జీరో రిజల్ట్ వచ్చింది అనేది, అంటే అక్కడ విద్యార్థులు లేకనా, I mean ఉపాధ్యాయులు లేకనా, లేక సబ్జెక్ట్ పరంగా అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు సరిపోకనా, ల్యాబ్స్ కానివ్వండి, ఇతర ట్యూషన్స్ పరంగా లేదా స్టడీ అవర్స్ పరంగా వారికి సరైన సౌకర్యాలు లేవు అనే ఒక ఏదైనా అలాంటి పరిస్థితి ఉన్నట్టయితే దానికి సంబంధించి వాటిని రెక్టిఫై చేయడానికి అక్కడ ఉపాధ్యాయులను కూడా నియమించి వీలైనంత వరకు వారికి పూర్తి స్థాయిలో అన్ని సౌకర్యాలు కల్పించి వారి ఉత్తమ ఫలితాలు సాధించేందుకు వీలుగా స్టడీ అవర్స్ కూడా ఏర్పాటు చేసి పిల్లలతో ప్రతి ప్రతిరోజు అంటే డైరెక్ట్గా పిల్లలతో రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతూ వారికి ఆత్మవిశ్వాసాన్ని కల్పించే విధంగా ఒక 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 పాజిటివ్ వాతావరణం క్రియేట్ చేయడం జరిగిందండి. కాబట్టి జీరో జీరో రిజల్ట్ అనేది రాకూడదు అనేది మా ప్రయత్నం. ఖచ్చితంగా ఈసారి జీరో రిజల్ట్ రాకుండా ఆ హెడ్ మాస్టర్స్ ఆయా హెడ్ మాస్టర్లను కూడా ఆదేశించడం జరిగిందండి. అదేవిధంగా ఎక్స్పెక్టేషన్ ఆఫ్ పాసింగ్ రిజల్ట్ అనేది కూడా మనం తీసుకుంటున్నాం ముందుగా. సో ఇప్పుడైతే ఎవరు కూడా జీరో రిజల్ట్ అనేది ఇవ్వలేదు. ఖచ్చితంగా ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జీరో రిజల్ట్ ఉండకూడదని అందరికీ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. మేము చెప్పగలిగితే తప్పనిసరిగా వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. జనరల్ గా చెప్పినట్టయితే ఖచ్చితంగా ఉపాధ్యాయులందరికీ, ప్రధానోపాధ్యాయులు, chief secretary, department liaison officers అందరికీ కూడా దీని మీద ఆల్రెడీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఎటువంటి మాల్ ప్రాక్టీస్ కానీ, ఎటువంటి మాస్ కాపీయింగ్ లేదా ఎటువంటి లీకేజీకి పాల్పడడానికి అవకాశం లేకుండా చూడాలనేది వారికి చెప్పడం జరిగింది. దీంట్లో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు భాగస్వాములు అయినట్టయితే వారికి కెరీర్ పరంగా కూడా, వారి సర్వీస్ పరంగా కూడా నష్టం జరుగుతుంది. వారి మీద క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.